Swaraj News కి స్వాగతం. జర్నలిస్టుల సమస్యల సాధనకు కృషి చేశారు టీయూడబ్ల్యూజే ఐజేయు జిల్లా అధ్యక్షులు గడ్డం రాజి రెడ్డి. రెండు వేల ఇరవై ఐదు డైరీ ఆవిష్కరణ, జర్నలిస్టుల సమస్యలపై చర్చ, జర్నలిస్టుల సమస్యల సాధనకు కృషి చేస్తానని, సమస్యలు ఉంటే తన దృష్టికి తీసుకురావాలన్నారు ఆయన గడ్డం రాజి రెడ్డి. ఇక గురువారం గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన ఐజేయు రెండు వేల ఇరవై ఐదు డైరీ ఆవిష్కరణ కార్యక్రమానికి జిల్లా కమిటీ హాజరు కాగా డైరీని ఆవిష్కరించారు. జర్నలిస్ట్ సమస్యలపై చర్చించారు. జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకుపోయి పరిష్కారం దిశగా పాటుపడుతున్నారు. ఈ కార్యక్రమంలో గ్రేటర్ వరంగల్ ప్రెస్ క్లబ్ అధ్యక్షులు వేముల నాగరాజు, ప్రధాన కార్యదర్శి బొల్లారం సదయ్య, జాతీయ నాయకులు దాసరి కృష్ణారెడ్డి, రాష్ట్ర నాయకులు గాడేపల్లి మధు, కంకణాల సంతోష్, గడ్డం కేశవమూర్తి, వల్లాల వెంకటరమణ, తోట సుధాకర్, నల్లాల బుచ్చిరెడ్డి పాల్గొన్నారు.
సమావేశం ప్రారంభానికి ముందు ఆనవాయితీగా ఇటీవల కాలంలో మృతి చెందినటువంటి జర్నలిస్టులు, ముఖ్యంగా మన.
ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్న విలేకరులకు అనారోగ్యమైనప్పుడు చాలా కష్టమవుతుంది. దాని గురించి మన యూనియన్ వరంగల్ వరంగల్ ఉమ్మడి జిల్లా అధ్యక్ష కార్యదర్శులు అందరూ కూడా రాష్ట్ర కమిటీ మీద ఒత్తిడి తెచ్చి అది చేయాలి. అదొకటి. ఇక ప్రెస్ క్లబ్ విషయానికి వచ్చినప్పుడు నేను ఆ ప్రెస్ క్లబ్లో చూసినప్పుడు సదయ గారి మరి లేఖ వచ్చినప్పుడు చూసినప్పుడు నేను తెల్ల ఆ రోజును తెల్లారు అడిగిన సదయని అడిగితే నేను నేను మొదలే చెప్పిన ఆయనకు, నువ్వు అటు అట్లెట్లా రాశావు, నువ్వు మీ అందరూ కూర్చొని మాట్లాడుకొని ఏదైనా ఉండాలి కానీ అట్లా రాసిన తప్పు అని చెప్పాను. చెప్తే ఆయన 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 వర్షం ఆయన చెప్తున్నాను. అయినా కూడా రాసిన తర్వాత అది బయటకు ఎందుకు వచ్చింది, బయటకు ఎట్లా వస్తుంది, మీ కమిటీ
ఉంటుంది. ఏదన్నా సమస్యలు ఉన్నా పనులున్నా మాట్లాడుకునే అంశం ఉంటుంది కనుక యూనియన్ పరంగా మాట్లాడుకుంటే బాగుంటుంది అభిప్రాయాన్ని వ్యక్తం చేసిన అందరూ కూడా అది నూటికి నూరు శాతం కరెక్ట్.
ఇష్టమే కామెంట్ కూడా పక్కన
తర్వాత లోప మీటింగ్ జరగడంలో తాత్సారం జరిగిన మాట కూడా వాస్తవమే, దీన్ని అవునన్నా కాదన్నా అంగీకరించాల్సిందే.
కూడా తప్పు చెప్పాను నేను.
ఇక ముందు అట్లా జరగకుండా త్వరలోనే మనకి ఇప్పుడు ఎలక్షన్ మెంబర్షిప్ డ్రైవ్ అందరికీ ఒక వన్ మంత్ అంటే ఈసీ మీటింగ్ కంటే ముందే లెటర్ పంపించారు. మీ మీ వీలుని బట్టి మెంబర్షిప్ డ్రైవ్ చేసుకొని మహాసభ జరుపుకోమని చెప్పారు. దానికి కూడా మనం అయితే మనకు వరంగల్కు మనకు ఒక పదకొండు నెలల గ్యాప్ ఉంది వాళ్ళ కమిటీకి మన కమిటీకి. వాళ్ళు చేసిన తర్వాత చేద్దాంలే అనుకొని ఆ కోణంలో ఆగాము. సరే, అది ఎప్పుడైనా పెట్టుకోవాల్సిందే కనుక జస్ట్ ఐదు ఐదు పది రోజులు వారం రోజుల లోపలనే మళ్ళీ ఒక సమావేశం పెట్టుకొని మనం ఈ కమిటీని డిజాల్వ్ చేసి ఒక అడా కమిటీ వేసుకొని మెంబర్షిప్ పోవడమా లేకపోతే కమిటీ పరంగానే పోవడం అనేది మాట్లాడుకొని మెంబర్షిప్ మాత్రం చాలా మెంబర్ మన మన స్టేట్ కమిటీ మీటింగ్లో కూడా చెప్పింది ఏంటంటే నంబరింగ్ కోసం అవసరం లేదు, మన నంబరు సంఖ్య మూడు వందల యాభై ఆరు వందలు అవసరం లేదు. కొత్త కొత్త బైలాస్ కూడా వాళ్ళు క్రియేట్ చేసినారు. ఆ బైలాస్ మేము పంపిస్తాం, ఆ బైలాస్ ప్రకారమే చేయండి.
అందులో ఎవరు చేసుకోవాలి ఎవరు చేసుకోవద్దు అంటారు. ఆ సంఖ్య సంఖ్య కోసం మీరు పాకులాడి మాకు ఐదు వందలు కావాలంటే అవసరం లేదు. మన యూనియన్కి లాయలిస్టులను యూనియన్ పరంగా ఉన్నోళ్ళనే చేసుకోండి, దాన్ని రెన్యువల్ చేసుకొని అదే మనకు మార్చి లోపల మనం కనుక పేమెంట్ యూనియన్కి పంపించగలిగితే అది లేబర్ యాక్ట్ ప్రకారంగా ఎలిజిబుల్ అప్లికేబుల్ అయితే ఎలిజిబుల్ అవుతారు. మార్చి తర్వాత పంపితే అవి ఆడిట్ పోవని చెప్పి ఒక మాట. కాబట్టి మనం ఫిబ్రవరి మొదటి వీక్లో ప్రారంభించుకొని ఆ రెండో మూడో వారంలో క్లోజ్ చేసుకొని అమౌంట్ అంతా కూడా యూనియన్ పంపించే ఏర్పాటు దాన్ని మరొకసారి మనం ఈ మధ్యలోనే ఎగ్జిక్యూటివ్ కమిటీని అత్యవసర సమావేశం పెట్టుకొని అందులో నిర్ణయాలు తీసుకొని ఎప్పుడు చేద్దామని అంటే ఆ రోజే నిర్ణయించుకున్నాం డేట్ ఎప్పుడు మనం మెంబర్షిప్ ఎప్పుడు ఆ మరుసటి రోజు చేసుకొని విధంగా ఇంకేమైనా ఉంటే చర్చించుకునే అవకాశం ఉంటే చర్చించుకుందాం. తర్వాత ప్రధానంగా ప్రెస్ క్లబ్ అంశం వచ్చేది అంటే నేను మొదటి నుంచి కూడా నేను కూడా అనుకునేది ఏంటంటే ఖచ్చితంగా ఒక ఏడుగురితోనా ఎనిమిది మంది తొమ్మిదితోనా ఐదుతోనా ఒక కోఆర్డినేషన్ కమిటీ మాత్రం కంపల్సరీ ఉండాలి. వరంగల్ జిల్లా హన్మకొండ జిల్లా యూనిట్తో పాటు ఇంకా సీనియర్ నాయకులు ఎవరు ఉంటారో వాళ్ళు వచ్చి అయితే ఏడుగురు లేకపోతే ఐదుగురు ఎప్పుడో ప్రతిపాదించినాం అంటున్నారు, ఎప్పుడో వేయాలనుకున్నాం అంటున్నారు, అందువల్ల వేయలేకపోతుంది. అంటే అది ఒకరు ఇద్దరు చేసేది కాదు. కమిటీ వేయడంలో అభ్యంతరాలు ఏమైనా ఉన్నాయా లేకపోతే అట్లా కాకుండా అందరూ ఏకాభిప్రాయంగా వచ్చి ఒక కమిటీ ఈ రోజే వేద్దాం, ఇప్పుడే ఈ ఒక గంట తర్వాత వేసి ఈ రోజు వేస్తే ఈ పొరపచ్చాలకు అంటే మనకు.